TS N9 టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం అన్నారం గ్రామ పంచాయతీలో medical camp Madhukar medical officer ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ ప్రజలకు దగ్గు, జ్వరము, ఛాతీలో నొప్పి ప్రజలకు అందరికీ స్కానింగ్లు, టాబ్లెట్లు, వారికి సూదులు అన్ని అందుబాటులో ఉంచి వారికి వైద్యం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో Srinivas medical officer, Krishna TB officer, Annaram panchayat కార్యదర్శి సంగీత, ఈవో డిటి సభ Afreen Vasantha, ANM worker Nasreen Begum, ASHA worker Saritha, Irfan Begum, Chandrakant, fit officer Sai Kumar తదితరులు, మహిళలు, యువకులు, వృద్ధులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ విలేజ్ పేరు చెప్పి గుమ్మడిదల మండలంకు సంబంధించిన అన్నారం విలేజ్లో ఈరోజు ఛాతీ ఎక్స్రే క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జాతీయ కొండ క్షయ నివారణ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఉచిత ఛాతీ ఎక్స్రే శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి కోఆర్డినేషన్ టీబీ అలర్ట్ ఇండియా సంస్థ ద్వారా ఈరోజు ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈరోజు అన్నారం గ్రామానికి సంబంధించిన ప్రజలు ఒక 120 మెంబర్స్ వరకు ఛాతీ ఎక్స్రేలు నిర్వహించారు. అందులో 15 మంది వరకు అనుమానితులుగా వచ్చారు. తదుపరి పరీక్షకై వాళ్ళకి వారి స్పుటం శాంపుల్ని సంగారెడ్డికి పంపించడం జరిగింది. వీటి ఫలితాలు తెలిసిన తర్వాత ఎవరికైనా క్షయవ్యాధి ఉన్నట్లు తెలిసిన నిర్ధారణ అయినట్లయితే వాళ్ళకి టీబీ ట్రీట్మెంట్ను స్టార్ట్ చేయడం జరుగుతూ ఉన్నది.
ఇంకా పేరు ఎవరెవరు పాల్గొన్నారు?
ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary, sarpanch, ward members, అలాగే ఎన్టీపీ సిబ్బంది, పిఎస్సి గుమ్మడిదల సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతే.